నమస్తే, నేను నళిని. Welcome to story board. 15 నెలల Israel-Hamas యుద్ధం 50,000 మందిని పొట్టన పెట్టుకుంది. లక్షల మందిని నిరాశ్రయుల్ని చేసేసింది. యుద్ధంతో సర్వం కోల్పోయిన గాజాకు కాస్త ఉపశమనం వచ్చిన సూచనలు కనిపిస్తున్నాయి. Israel-Hamas మధ్య శాంతి ఒప్పందం కుదిరిందని America, ఖతార్ ప్రకటించాయి. అయితే దీన్ని ఇజ్రాయెల్ పూర్తి స్థాయిలో ధృవీకరించడం లేదు. ఏదేమైనా ఎట్టకేలకు కాల్పుల విరమణ గురించిన ప్రకటన వెలువడ్డం గాజావాసుల్ని సంబరాల్లో ముంచెత్తింది. ఇక గాజాలో శాంతి ఖాయమేనా? పశ్చిమాసియాలో ప్రశాంతత నెలకొంటుందా? ఒప్పందం సజావుగా ముందుకెళ్తుందా? ఇవాల్టి స్టోరీ బోర్డులో తెలుసుకుందాం. ఇజ్రాయెల్ హమాస్ల మధ్య 15 నెలలుగా జరుగుతున్న యుద్ధానికి తెరపడొచ్చని చెబుతున్నారు. కాల్పుల విరమణకు ఇరుపక్షాలు అంగీకరించాయని మధ్యవర్తులు ప్రకటించారు. కానీ ఒప్పందం తాత్కాలికమే అంటున్నారు. ఆ డీల్ కూడా అమలయ్యే వరకు అనుమానమే అనే వాదన కూడా లేకపోలేదు.
Israel-Hamas మధ్య యుద్ధం ఎప్పుడు ముగుస్తుందా అని ప్రపంచమంతా ఉత్కంఠగా ఎదురుచూస్తోంది. గత 15 నెలల్లో కొన్నిసార్లు కాల్పుల విరమణ ఒప్పందాలు కుదిరినా అవి తొలిదశ దాటి ముందుకెళ్లలేదు. దీంతో యుద్ధం ఎప్పుడు ఆగుతుందనే విషయం మధ్యవర్తిత్వం వహించిన దేశాలు కూడా చెప్పలేకపోయాయి. మొదట బందీల విడుదలకే ప్రాధాన్యమని చెప్పి దాడులు మొదలుపెట్టిన ఇజ్రాయెల్ తర్వాత హమాస్ను తుడిచిపెట్టడంపై ఫోకస్ పెట్టింది. దీంతో అట్నుంచి హమాస్ కూడా అంతే ధీటుగా ప్రతిస్పందించింది. తొలి రోజుల్లో ఈ రెండు పక్షాలకు పరిమితమైన యుద్ధం తర్వాత హెజ్బుల్లా గ్రూప్ ఇరాన్ను కూడా ఇన్వాల్వ్ చేసింది. దీంతో మొత్తం పశ్చిమాసియాకు యుద్ధం విస్తరించింది. ఇది కూడా ఉక్రెయిన్ యుద్ధంతో సమానంగా ప్రపంచంపై ప్రభావం చూపడం మొదలైంది. రోజులు గడిచే కొద్దీ ఈ యుద్ధం మరింత సంక్లిష్టమవుతుందనే సంకేతాలు వెలువడ్డాయి. ఇక లాభం లేదని America, ఖతార్ రంగంలోకి దిగి మధ్యవర్తిత్వం షురూ చేశాయి. కానీ హమాస్, ఇజ్రాయెల్ తాము పట్టిన కుందేలుకి మూడే కాళ్లని ఫిక్స్ కావడంతో చాలా కాలం అసలు చర్చలకు అడుగు ముందుకు పడలేదు. తర్వాత అతి కష్టం మీద మధ్యవర్తుల బలవంతం మీద చర్చల టేబుల్ ముందు కూర్చున్నా అందరూ ఆశించిన ఫలితం అయితే రాలేదు. గత అనుభవాల దృష్ట్యా ఇప్పుడు శాంతి ఒప్పందం కుదిరిందని మధ్యవర్తులు చేసిన ప్రకటనను 100% నమ్మడానికి అందరూ సిద్ధంగా లేరు. ఎందుకంటే ప్రకటన వచ్చి రాగానే ఇజ్రాయెల్ సన్నాయి నొక్కులు మొదలుపెట్టింది. మరోవైపు గాజాపై దాడులు కొనసాగిస్తోంది. ఇక బందీల విషయంలో హమాస్ ఒప్పందానికి కట్టుబడుతుందా అనేది మరో పెద్ద ప్రశ్న. ఇన్ని సందిగ్ధాలున్నా ఎలాగోలా కాల్పుల విరమణ దిశగా సంకేతాలు రావడం శుభపరిణామమేనని ప్రపంచ దేశాలు సంతోషపడుతున్నాయి.
ఇజ్రాయిల్ హమస్ల మధ్య సీజ్ ఫైర్ డీల్, కాల్పుల విరమణ ఒప్పందం దాదాపు ఖాయమైనట్టుగా తెలుస్తోంది. ఒక రకంగా ప్రెసిడెంట్గా ప్రమాణ స్వీకారం చేయబోతున్న Donald Trump seems to have forced the deal అంటారు. ఇజ్రాయెల్ పైన, హమస్ పైన ఒక రకంగా ఒప్పందాన్ని బలంగా రుద్దాడు. ఎందుకంటే ట్రంప్ ఎఫెక్ట్ క్లియర్గా కనబడుతోంది.
So let me first come to the deal. ఈ డీల్ ఖతార్ మీడియేట్ చేస్తుంది.
యుద్ధం, మానవీయ సంక్షోభంతో సతమతమవుతున్న గాజాకు ఊరట కలిగించే పరిణామం చోటు చేసుకుంది. తాత్కాలికంగా కాల్పుల విరమణకు ఇజ్రాయెల్, హమాస్ అంగీకరించాయి. ఖతార్ రాజధాని దోహాలో వారాల తరబడి జరిగిన చర్చల అనంతరం ఒప్పందం కుదిరింది. ఇందులో భాగంగా కనీసం 6 వారాల పాటు యుద్ధానికి విరామం ప్రకటిస్తారు. ఇక యుద్ధానికి పూర్తిగా తెరదించే దిశగా చర్చలను ముమ్మరం చేస్తారు. అంతేగాక హమాస్ తన వద్ద 100 మంది ఇజ్రాయెల్ బందీల్లో కనీసం 30 మందికి పైగా విడతల వారీగా వదిలేయనుంది. బదులుగా వందలాది మంది పాలస్తీనా ఖైదీలను ఇజ్రాయెల్ విడుదల చేస్తుంది. దాంతోపాటు గాజాలో నిర్వాసితులైన వేలాది మంది స్వస్థలాలకు తిరిగి వెళ్లేందుకు అనుమతిస్తుంది. అంతేగాక గాజాకు కొద్ది నెలలుగా పూర్తిగా నిలిపివేసిన అంతర్జాతీయ మానవతా సాయాన్ని పూర్తి స్థాయిలో అనుమతిస్తుంది. ఈ మేరకు ఇరు వర్గాలు అంగీకరించినట్టు చర్చల్లో పాల్గొన్న మధ్యవర్తులు చెప్పారు. ఇజ్రాయెల్ ప్రధాని కార్యాలయం మాత్రం ఒప్పందం విధి విధానాలు ఇంకా ఖరారు కావాల్సిందని చెప్పుకొచ్చింది. ఆ తర్వాత దానికి కేబినెట్ ఆమోదముద్ర పడాల్సి ఉంటుందని పేర్కొంది. తాను ప్రమాణ స్వీకారం చేసేలోపే గాజాలో యుద్ధానికి ముగింపు పలకాలంటూ అమెరికాకు కాబోయే అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ హమాస్కు ఇటీవలే అల్టిమేటం ఇచ్చారు. లేదంటే తీవ్ర చర్యలు తప్పవని ఆయన హెచ్చరించారు. జనవరి 19 నుంచి కాల్పుల విరమణ అమల్లోకి రావచ్చని అంచనా. గత 15 నెలల్లో జరిగిన యుద్ధంలో దాదాపు 50,000 మంది పాలస్తీనియన్లు, ఇజ్రాయలీలు మరణించారు. గాజాలో ఇప్పటికీ 100 మంది ఇజ్రాయెల్ ఖైదీలు హమాస్ వద్దున్నారు. అయితే వీరిలో కొందరు చనిపోయి ఉంటారని అనుమానిస్తున్నారు.
హమాస్ పూర్తిగా అయిపోయింది, కానీ పౌరుషానికి ప్రెస్టీజ్ కోసం ఇరాన్ వాళ్ళు సపోర్ట్ చేస్తారు, ఇంకా కొన్ని రోజులు సాగదు. ట్రంప్ తప్పకుండా బెదిరింపులకి అందులో లొంగిపోయారు. సో ట్రంప్ క్రెడిట్ క్లెయిమ్ చేస్తాడు. అదే కాకుండా ట్రంప్కి ఇది ఎందుకు ఉపయోగం అంటే, ఆయన జనవరి 20 నాటికి ఈ యుద్ధం ఆప్ చేస్తాను, హమాస్ ఇజ్రాయెల్ని, అలాగే యుక్రెయిన్ రష్యాను కూడా ఆప్ చేస్తా అన్నాడు. యుక్రెయిన్ రష్యా ఇప్పుడు ఆగేటట్టుగా లేదు, ఎందుకంటే చాలా కాంప్లికేటెడ్గా ఉన్నాయి, రెండు సైడ్లు ఏం ఒప్పుకోవటం లేదు. సో ఇదైనా ట్రంప్ క్రెడిట్ వస్తుంది, నేను ఆప్ చేయగలిగాను, అది ఆప్ చేస్తానని. తప్పకుండా ఇది ట్రంప్కు మాత్రం ఒక విజయంగా మనం భావించాలి.
2023 అక్టోబర్ 7న హమాస్ మిలిటెంట్ గ్రూప్ అకస్మాత్తుగా గాజా స్ట్రిప్ నుంచి ఇజ్రాయెల్లోకి ప్రవేశించి దాడి చేసింది. ఇజ్రాయెల్ పౌరులను విచక్షణారహితంగా హత్య చేశారు. పలువురు ఇజ్రాయెలీలను కిడ్నాప్ చేశారు. ఈ సందర్భంగా లెబనాన్ నుంచి కూడా ఇజ్రాయెల్పై దాడులు జరిగాయి. ఇరాన్ మద్దతు గల హెజ్బుల్లా గ్రూప్ లెబనాన్ నుంచి ఇజ్రాయెల్పై దాడికి దిగింది. దీనికి ప్రతిగా ఇజ్రాయెల్ కూడా దాడులకు దిగింది. ఇజ్రాయెల్ సైన్యం గాజాలోకి ప్రవేశించి హమాస్ను వెంబడించింది. వీటన్నింటి మధ్య ఇరాన్ కూడా ఇజ్రాయెల్పై క్షిపణి దాడులు చేసింది. గాజాలో దాదాపు 1.9 మిలియన్ల మంది నిరాశ్రయులయ్యారు. 2023 అక్టోబర్ 7న ఇజ్రాయెల్లో దాదాపు 1200 మంది చనిపోయారు. గాజాలో 251 మందిని బందీలుగా పట్టుకున్నారు. ఇంకా 101 మంది ఖైదీలున్నారు. ఇందులో 37 మంది చనిపోయి ఉంటారని భావిస్తున్నారు.
గాజాలో కాల్పుల విరమణ, బందీల విడుదల విషయంలో ఇజ్రాయెల్, హమాస్ ఒక ఒప్పందానికొచ్చాయని మధ్యవర్తులైన అమెరికా, ఖతార్ తెలిపాయి. ఈ ఒప్పందం ఆదివారం నుంచి అమల్లోకి వస్తుందని ఖతార్ ప్రధానమంత్రి Sheikh Mohammed bin Abdul Rahman Al Thani చెప్పారు. ఈ ఒప్పందాన్ని ఇజ్రాయెల్ మంత్రివర్గం ఆమోదించిందన్నారు. ఈ ఒప్పందానికి మద్దతిచ్చిన జో బైడెన్కు ఇజ్రాయెల్ ప్రధానమంత్రి నెతన్యాహు ధన్యవాదాలు తెలిపారు. ఇది పాలస్తీనా ప్రజల మనోధైర్యానికి దక్కిన ఫలితమని హమాస్ నాయకులు చెప్తున్నారు. అనేక మంది పాలస్తీనీలు, ఇజ్రాయెల్ బందీల బంధువులు ఒప్పందం ప్రకటనతో వేడుకలు చేసుకున్నారు. కానీ శాంతి ఒప్పందానికి తూట్లు పొడిచే చర్యలు మాత్రం ఆగడం లేదు. ఒప్పందం కుదిరిందనే ప్రకటన వచ్చాక కూడా గాజాలో దాడులు మాత్రం ఆగలేదు. ఖతార్ ప్రకటన చేసిన తర్వాత కూడా ఇజ్రాయెల్ చేసిన వైమానిక దాడిలో పదుల సంఖ్యలో ప్రజలు చనిపోయారని హమాస్ చెప్తోంది. ఈ ఆరోపణల మీద ఇజ్రాయెల్ సైన్యం నుంచి ఎలాంటి ప్రకటన రాలేదు. హమాస్ దగ్గర ఇంకా 94 మంది బందీలున్నారని, అందులో 34 మంది చనిపోయినట్లు అనిపిస్తోందని ఇజ్రాయెల్ చెప్తోంది. వీరితో పాటు యుద్ధానికి ముందు హమాస్ వద్దున్న నలుగురు ఇజ్రాయేలీల్లో ఇద్దరు చనిపోయారని తెలిపింది. తొలి దశలో 6 వారాల కాల్పుల విరమణ ప్రారంభం కావడానికి ముందు ఇరు వర్గాలు ప్రశాంతంగా ఉండాలని ఖతార్ ప్రధానమంత్రి కోరారు. ఇజ్రాయెల్లోని జైళ్లలో ఉన్న పాలస్తీనా ఖైదీలకు బదులుగా హమాస్ చెరలో ఉన్న 33 మంది బందీలను విడుదల చేస్తారని అన్నారు. బందీల్లో మహిళలు, పిల్లలు, వృద్ధులు ఉన్నారు. గాజాలో జనసాంద్రత ఎక్కువగా ఉన్న తూర్పు ప్రాంతం నుంచి ఇజ్రాయెల్ సైన్యాన్ని ఉపసంహరించుకుంటోంది. నిరాశ్రయులైన పాలస్తీనీయులు తిరిగి తమ ఇళ్లకు చేరుకుంటారు. ఇకపై ఇక్కడికి ప్రతిరోజు మానవీయ సాయం కింద సరుకులు తీసుకొచ్చే లారీలు రానున్నాయి. రెండో దశ చర్చల్లో భాగంగా మిగతా బందీల విడుదల, గాజా నుంచి ఇజ్రాయెల్ బలగాల పూర్తి ఉపసంహరణ, ప్రశాంతత పునరుద్ధరణ గురించి మాట్లాడతారు. మూడోది చివరి దశ చర్చల్లో భాగంగా గాజా పునర్నిర్మాణం, మిగిలిన బందీల శరీరాల అప్పగింతపై చర్చిస్తారు. 2, 3 దశలకు సంబంధించి స్పష్టమైన కార్యాచరణ సిద్ధంగా ఉందని చెప్తున్నారు. ఇంతకు తొలి దశ అనుకున్నట్లుగా అమలు జరుగుతుందా అనేది తేలాల్సిన విషయం. ఈ చర్చల్లో మధ్యవర్తులుగా ఉన్న ఖతార్, అమెరికా, ఈజిప్ట్ దేశాలు ఈ ఒప్పందంలోని అంశాలు అమల్లోకొచ్చేలా చూస్తాయని చెప్తున్నా అది ఎంతవరకు సాధ్యం అనే ప్రశ్నలు అలాగే ఉన్నాయి.
గాజాలో శాంతి నెలకొందో లేదో క్లారిటీ రాకముందే అమెరికాలో క్రెడిట్ గేమ్ షురూ అయిపోయింది. డీల్కు నేనంటే నేనే కారణమని ట్రంప్, బైడెన్ పోటాపోటీ ప్రకటనలు చేస్తున్నారు. శాంతి ఒప్పందంపై ఇజ్రాయెల్ స్పందన చూస్తుంటే ట్రంప్ బలవంతం మీద అంగీకరించారా అనే సందేహాలు వస్తున్నాయి.
Israel-Hamas మధ్య ఒప్పందాన్ని అసలు పక్షాలు రెండు అధికారికంగా ధృవీకరించలేదు. కానీ అమెరికా మాత్రం క్రెడిట్ గేమ్ కోసం లొల్లి షురూ చేసింది. ఇది తన ఘనతేనని ట్రంప్, కాదు తన మంత్రాంగం ఫలితమేనని బైడెన్ పరస్పర ప్రకటనలతో మాటల యుద్ధానికి తెరతీశారు.
ట్రంప్ నెతన్యాహు మధ్య ఉన్న బంధం, హమాస్కు ట్రంప్ ఇచ్చిన వార్నింగ్ను ట్రంప్ మద్దతుదారులు మరోసారి గుర్తు తెచ్చుకుంటున్నారు. బైడెన్ మాత్రం నెలల తరబడి కష్టపడి ఈ ప్రకటన సాధించగలిగామని చెప్పుకుంటున్నారు. క్రెడిట్ గేమ్ సంగతి తర్వాత, మొదట పూర్తి స్థాయిలో శాంతి నెలకొనేలా, ఒప్పందం ఖచ్చితంగా అమలయ్యేలా చొరవ తీసుకోవాలని సెటైర్లు పడుతున్నాయి. Israel-Hamas మధ్య కాల్పుల విరమణ ఒప్పందానికి సంబంధించిన ప్రణాళిక 8 నెలల క్రితమే సిద్ధమైందని America అధ్యక్షుడు జో బైడెన్ చెప్పారు. అయితే కాల్పుల విరమణ ఒప్పందం కుదిరిన విషయాన్ని ముందుగా ట్రంప్ ప్రకటించారు. ఆ తర్వాత వైట్ హౌస్, ఖతార్ ప్రకటన చేశాయి. బందీల విడుదలకు మద్దతిచ్చినందుకు ఇజ్రాయెల్ ప్రధాని నెతన్యాహు కార్యాలయం ట్రంప్కు ధన్యవాదాలు తెలిపింది. ఈ ఒప్పందాన్ని ఇజ్రాయెల్ మంత్రివర్గం ఆమోదించిన తర్వాత ఇజ్రాయెల్ ప్రభుత్వం విడుదల చేయబోయే పాలస్తీనా ఖైదీల జాబితాను ప్రకటిస్తారు. వారి కుటుంబ సభ్యులు ఏదైనా చెప్పాలనుకుంటే 48 గంటల్లోపు దరఖాస్తు చేసుకోవచ్చు. ఇజ్రాయెల్ జైళ్లలో ఉన్న పాలస్తీనా ఖైదీల్లో కొంతమంది హత్య, తీవ్రవాదం వంటి నేరాలకు గాను యావజ్జీవ కారాగార శిక్ష అనుభవిస్తున్నారు. కాల్పుల విరమణ ఒప్పందం కుదిరిందని తెలియగానే సెంట్రల్ గాజా పట్టణం దీర్ ఆల్ బలా, ఖాన్ యూనిస్లో పాలస్తీనా జెండాలు ఎగురవేస్తూ ప్రజలు వేడుక చేసుకుంటున్న ఫోటోలు ఆన్లైన్లో కనిపించాయి. బందీల బంధువులు కూడా తమ వారు విడుదలవుతారని హర్షం వ్యక్తం చేశారు. యుద్ధం వల్ల తీవ్రంగా నష్టపోయిన వారికి, కష్టాలు ఎదుర్కొంటున్న వారికి అధిక ప్రాధాన్యత ఇవ్వాలని ఐక్యరాజ్య సమితి ప్రధాన కార్యదర్శి యాంటోనియో గుటెరస్ చెప్పారు. గాజాలో ఒప్పందం కుదిర్చిన ఘనతను దక్కించుకోవడం కోసం ట్రంప్, బైడెన్ల మధ్య మాటల యుద్ధం మొదలైంది. దీనికి ప్రస్తుత ఉపాధ్యక్షురాలు కమలా హ్యారిస్ కూడా తోడయ్యారు. తన ప్రమాణ స్వీకారం నాటికి బందీలను విడుదల చేయకపోతే హమాస్ తీవ్ర పరిణామాలు ఎదుర్కొంటుందని America కు కాబోయే అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ కొన్నాళ్ల క్రితం ప్రకటించారు. మరోవైపు నెతన్యాహును కూడా విమర్శించే ఓ వీడియోను ఆయన షేర్ చేశారు. దీంతో ఇరు వర్గాలపై తీవ్ర ఒత్తిడి పెరిగింది. ఇక బైడెన్ కార్యవర్గంలోని ఆంటోనీ బ్లింకెన్ కూడా తరచూ ఇజ్రాయెల్ వెళ్లి చర్చలను ముందుకు తీసుకువెళ్లారు. మరోవైపు బైడెన్ తన చివరి ప్రసంగంలో తాను గత మే నెలలో ప్రస్తావించిన అంశాలు ఈ డీల్లో ఉన్నాయని క్లెయిమ్ చేసుకున్నారు. వాటిని భద్రతా మండలి సహా అత్యధిక దేశాలు ఆమోదించాయన్నారు. తన కెరియర్లోనే చేసిన కఠినమైన డీల్ ఇదేనని చెప్పారు. కాబోయే అధ్యక్షుడి బృందంతో కూడా సమన్వయం చేసుకుని చర్చలు ముందుకు తీసుకువెళ్లాలని తన బృందానికి సూచించినట్లు పేర్కొన్నారు. కానీ ఈ శాంతి ఒప్పందం కుదరడంలో ట్రంప్ పాత్ర లేదని బైడెన్ కొట్టిపారేశారు. ఈ డీల్ కుదిర్చినందుకు జో బైడెన్ నాయకత్వానికి కమలా హ్యారిస్ ధన్యవాదాలు తెలిపారు. 2023 అక్టోబర్ 7న హమాస్ మిలిటెంట్లు ఇజ్రాయెల్పై రాకెట్ దాడులు చేయడం వల్ల పశ్చిమాసియాలో యుద్ధం మొదలవ్వగా ఇజ్రాయెల్ ప్రతీకార దాడులతో గాజా శిథిలాల కుప్పగా మారింది. వేలాది మంది, ముఖ్యంగా అమాయక ప్రజలు చనిపోవడం వల్ల ప్రపంచవ్యాప్తంగా ఆందోళనలు మొదలయ్యాయి. గాజాలో శాంతి స్థాపనే లక్ష్యంగా America మద్దతుతో కొన్ని నెలలుగా ఇజ్రాయెల్ హమాస్తో ఈజిప్ట్, ఖతార్ జరిపిన చర్చలు ఫలించాయి. కాల్పుల విరమణతో పాటు బందీల విడుదల అంశాలు ఈ ఒప్పందంలో ఉన్నాయి. Israel-Hamas మధ్య కాల్పుల విరమణ ఒప్పందం కుదిరిన విషయాన్ని America అధ్యక్షుడు బైడెన్ ధృవీకరించారు. ట్రంప్ అధ్యక్ష పగ్గాలు చేపట్టడానికి ముందే Israel-Hamas మధ్య ఒప్పందం కుదిరేలా బైడెన్ సర్కార్ ఒత్తిడి చేసిందని చెప్తున్నారు. ఎలాగో ఎన్నికల్లో ఓడిపోయాం, కనీసం దిగిపోయే ముందు ఓ గౌరవప్రదమైన డీల్ చేద్దాం అనే ఉద్దేశం ఉందనే అభిప్రాయాలున్నాయి. కానీ ట్రంప్ మాత్రం ఇప్పుడు బైడెన్ ఏం చేసినా అయిపోయిన పెళ్లికి బ్యాండ్ వాయించడమే అనే ఉద్దేశంతో ఉన్నారు. యుద్ధాలు ఆపడంలో వైఫల్యమే డెమోక్రాట్లను ఓడించిందని, అలాంటిది ఇప్పుడు బైడెన్ తన వల్లే యుద్ధం ఆగిందని చెప్పుకోవడంలో అర్థం లేదు అనేది ఆయన ఫీలింగ్. అటు సాధారణ అమెరికన్లు కూడా ట్రంప్ ప్రభావంతోనే యుద్ధం ముగింపు సంకేతాలొచ్చాయని భావించొచ్చనే వాదన లేకపోలేదు. చివరకు ఇజ్రాయెల్ ప్రధాని నెతన్యాహు కూడా బైడెన్కు మొక్కుబడిగా ధన్యవాదాలు చెప్పి ట్రంప్కే క్రెడిట్ ఇచ్చారు. ఈ పరిణామాలన్నీ అమెరికా రాజకీయ ఎత్తుగడలకు అద్దం పడుతున్నాయి. ఓ ప్రాంతం సంక్షోభంలో ఉంటే ప్రపంచ పెద్దన్నగా చొరవ తీసుకోవాల్సిన అమెరికా ఇలా క్రెడిట్ గేమ్ కోసం పాకులాడడం ఆ దేశ హోదాను తగ్గిస్తుందని విమర్శకులు ఆరోపిస్తున్నారు. అమెరికా అధ్యక్షుడు, కాబోయే అధ్యక్షుడు ఇద్దరి దగ్గర నుంచి హుందాతనం ఆశించడం దండగేనని మరోసారి నిరూపితమైందనే వాదన గట్టిగా వినిపిస్తోంది.
కాల్పుల విరమణ ఒప్పందం కుదిరిందని మధ్యవర్తులే గట్టిగా చెబుతున్నారు. ఇజ్రాయెల్ పూర్తి స్థాయిలో గ్రీన్ సిగ్నల్ ఇవ్వలేదు. ఒప్పందం అమలయ్యేదాకా చాలా ప్రశ్నలు దూసుకొస్తాయండంలో సందేహమే లేదు. కానీ సమాధానాలు చెప్పేవారెవరో తేలాల్సి ఉంది.
గత కొన్ని వారాలుగా ఎడతెగక సాగిన చర్చలు దఫాదఫాలుగా బందీల విడుదలకు హమాస్ అంగీకరించడం, తమ కారాగారాల్లో మగ్గుతున్న వందల మంది పాలస్తీనియన్లను విడిచిపెట్టేందుకు ఇజ్రాయెల్ తలూపడం వంటి పరిణామాలు ఒప్పందం కుదిరేందుకు దోహదం చేశాయి అనేది మధ్యవర్తుల మాట. తాజా పరిణామం గాజాలో నిరాశ్రయులైన వేల మంది తిరిగి కోలుకోవడానికి, ఆ ప్రాంతానికి పెద్ద ఎత్తున మానవతా సహాయం అందడానికి ఉపకరిస్తుందనే ఆశాభావం వ్యక్తమవుతోంది. కాల్పుల విరమణ ఒప్పందానికి ఖతార్ మధ్యవర్తిత్వం వహించింది. కొన్ని నెలలుగా కాల్పుల విరమణ కోసం ఈజిప్ట్, ఖతార్ ఇరుపక్షాలతో చర్చలు జరుపుతూ వచ్చాయి. ఈ ఒప్పందానికి అమెరికా మొదటి నుంచి మద్దతుగా ఉంది. తాజా ఒప్పందం ఇజ్రాయెల్ హమాస్ మధ్య యుద్ధానికి అంతం పలుకుతుందా? ఇజ్రాయెల్ బలగాలు గాజా నుంచి పూర్తిగా వెనక్కు మళ్లుతాయా అనే ప్రశ్నలు ఇప్పటికీ అలాగే ఉన్నాయి. యుద్ధంతో నాశనమైన గాజా ప్రాంతాన్ని ఎవరు పాలిస్తారు? దాని పునర్నిర్మాణానికి ఎవరు బాధ్యత తీసుకుంటారు అనేవి మరింత క్లిష్టమైన ప్రశ్నలు.
ఇప్పుడు ఒక పక్క ఇజ్రాయెల్ హమాస్ ఈ ఒప్పందాన్ని ఎట్లాగ ఇంప్లిమెంట్ చేయాలి, ఏం చేయాలి అనేది అనుకుంటుంటే యుద్ధ విరామం చేయాలి, దాని తర్వాత గాజా అంతా మొత్తం ధ్వంసం చేసింది ఇజ్రాయెల్, దానికి హ్యూమానిటేరియన్ ఎయిడ్ ఇవ్వాలి, ఎన్ని ట్రక్స్ లోడ్స్ ఆఫ్ రోజుకి వెళ్ళాలి, 600 ట్రక్కులు లోడ్స్ ఆఫ్ ఎయిడ్ రోజు వెళ్తే కానీ గాజా మళ్ళా తిరిగి తన కాళ్ళ మీద నిల్చోలేదు.
Israel-Hamas మధ్య కాల్పుల విరమణ ఒప్పందం కుదిరిన కొన్ని గంటల్లోనే మరో షాకింగ్ ఘటన జరిగింది. గాజాపై ఇజ్రాయెల్ తీవ్ర స్థాయిలో విరుచుకుపడింది. ఈ చర్యలతో స్థానికులు భయభ్రాంతులకు గురయ్యారు. తాజా పరిణామాలతో నెతన్యాహు ప్రభుత్వం సంకీర్ణంలోని భాగస్వాముల నుంచే తీవ్ర వ్యతిరేకత ఎదుర్కొనే అవకాశాలు కనిపిస్తున్నాయి. కాల్పుల విరమణ ఒప్పందాన్ని వ్యతిరేకిస్తూ ఇప్పటికే 10 మంది రైట్ వింగ్ సభ్యులు నెతన్యాహుకి లేఖ రాశారు. వారిలో నెతన్యాహు సొంత పార్టీ లికుడ్ సభ్యులు కూడా ఉన్నారు. అందుకే శాంతి ఒప్పందం సజావుగా అమలవుతుందనే నమ్మకం లేదంటున్నారు విశ్లేషకులు.
ప్రస్తుత స్థితిలో హమాస్కు డ్యామేజ్ కంట్రోల్ ఉంటుంది, కానీ ఇజ్రాయెల్ ఇంత చేసి సాధించిందేముందనే ప్రశ్నలకు సమాధానాలు చెప్పడం అంత తేలిక కాదు. చివరి శత్రువు నాశనమయ్యే వరకు దాడులు ఆగవని గతంలో ఇజ్రాయెల్ ప్రధాని నెతన్యాహు చాలా గట్టిగా చెప్పారు. సొంత దేశంలో యుద్ధానికి వ్యతిరేకంగా నిరసనలు వ్యక్తమైనప్పుడు కూడా అదే మాట రిపీట్ చేశారు. మరి ఇప్పుడేం చెప్పి కాల్పుల విరమణ అనాలో ఆయనకు పాలుపోవడం లేదు. అందుకే కేబినెట్ ఆమోదం పేరుతో మడత పేచి పెట్టారు. ఇది చాలదన్నట్టుగా ఇప్పుడు రాజకీయ పార్టీల నుంచి వ్యతిరేకత వ్యక్తమయ్యేలా పావులు కదుపుతున్నారనే చర్చ జరుగుతోంది. అసలు ఈ ఒప్పందం ట్రంప్ కోసం చేసుకున్నారనే అభిప్రాయాలు కూడా ఉన్నాయి. ట్రంప్కు రాజకీయ లబ్ధి పొందే అవకాశం ఇచ్చినట్టే ఇచ్చి మళ్లీ అంతిమ యుద్ధం దిశగా దాడులు మొదలు పెట్టాలనే ఉద్దేశం ఉండొచ్చని అంటున్నారు. కానీ అలా జరిగితే అప్పుడు ట్రంప్ ఎలాంటి వ్యూహం అనుసరిస్తారు అనేది చూడాల్సింది. ఈలోగా హమాస్ కూడా మనసు మార్చుకుని కొత్త ప్లాన్తో రంగంలోకి దిగుతుందా లేదా అనేది తేలాల్సింది. అలాగే మధ్యవర్తులు ఏ స్టెప్ తీసుకుంటారు అనేది కూడా ఉత్కంఠకు దారితీస్తోంది. ఇంత చొరవ తీసుకున్న ఖతార్ మళ్లీ పరిస్థితి మొదటికొస్తే ఎలా రియాక్ట్ అవుతుంది అనేది ఆసక్తికరం. తాత్కాలిక కాల్పుల విరమణ, బందీల విడుదల, ఇజ్రాయెల్ దళాల ఉపసంహరణ, గాజాకు మానవతా సాయం పునరుద్ధరణ లాంటి పరిణామాలన్నీ ఒకదాని తర్వాత ఒకటిగా జరగాల్సిందే. ఎక్కడ ఏ చిన్న తేడా వచ్చినా మంటలు రాజుకోవడానికి ఎక్కువ సమయం పట్టదు. డీల్ కుదరడం ఓ ఎత్తైతే దాన్ని ఆటంకాలు లేకుండా అమలు చేయడం మరో ఎత్తు. ఇక్కడే మధ్యవర్తులు మెరుగైన పనితీరు చూపాల్సుంటుంది. అమెరికా యుద్ధం ముగింపునకు ఎంత కట్టుబాటుతో ఉందో కూడా ఇక ముందే తేలనుంది.